అన్స్టాపబుల్. ఈ అన్స్టాపబుల్లో ఒక స్టెప్ ఇది. ఒక విధంగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఒక హైయెస్ట్ ఒక రివార్డ్ అంటారా, అవార్డు అంటారా, అచీవ్మెంట్ అంటారా చేయాలనుకుంటాం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లోనే ఉంటాం. నాకంటే సీనియర్ బాలయ్య డెబ్బై నాలుగులో ఆయన ఫస్ట్ సినిమాలో యాక్ట్ చేశాడు. నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయింది సెవెంటీ ఎయిట్లో అయ్యాను. నాకంటే నాలుగేళ్లు సీనియర్ యాక్టింగ్ లో. అక్కడి నుంచి ఆయన జీవితం ప్రారంభించాడు. అయితే నేను ఆయనలో ఉండే గుణాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎన్టీ రామారావు గారు ఒక చరిత్ర సృష్టించాడంటే ఆయనలో ఉండే పట్టుదల, డెడికేషన్, క్రమశిక్షణ. బాలయ్యని చూస్తే అల్లరి బాలయ్యగా కనపడుస్తాడు, కానీ లోపల చూసినప్పుడు చాలా డెప్త్ ఉంది, ఒక డెడికేషన్ ఉంది. ఓసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది, మూడు గంటలకు లేచి పూజ చేస్తాడు. నేను అన్నాను, ఇది నా వల్ల మాత్రం కాదు, ఈ పని ఎవరు చేయలేమని. అది కూడా ఒక డెడికేషన్తో టూ అవర్స్ పూజ చేసే పరిస్థితిలో ఉంటాడు ఒక్కోసారి. ఇవన్నీ కూడా ఒక యాంగిల్లో మీరు చూస్తే యాభై సంవత్సరాలు ఎవర్ గ్రీన్ హీరోగా చాలా మంది ఇప్పుడుండే డైరెక్టర్లు చాలా మంది ఉన్నారు, కానీ మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఆయనకి ఎవ్రీడే టానిక్ ఇస్తూనే ఉన్నారు, కిక్ ఇస్తూనే ఉన్నారు. ఆయన కూడా అందిపుచ్చుకుంటూ ఎవ్రీ డే కూడా నేను చూసినప్పుడు ఏ సినిమా చూసినా నిన్న తీసిన సినిమాకు ఈ సినిమాకు మళ్ళా యంగ్ లో కనపడుస్తున్నాడు, ఎనర్జెటిక్ కనపడుస్తున్నాడు, చాలా గ్లామర్ గా కనపడుస్తున్నాడు. అదే సమయంలో ఇంకొక పక్క రెండో కోణంలో ఆయన చూస్తే ఒక మానవతావాది. హాస్పిటల్ మా గుర్తు, మా మదర్ ఇన్ లా చనిపోయినప్పుడు క్యాన్సర్తో చనిపోతే ఆ రోజు మా ఫాదర్ ఇన్ లా డిస్కషన్ వచ్చి ఆయన ఒకటే అన్నాడు, ప్రజలకు సేవ చేయడానికి ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెడితే బాగుంటుందని అక్కడి నుంచి ప్రారంభించారు. ఆ క్యాన్సర్ హాస్పిటల్ మీరు చూసినప్పుడు ఆయన డెడికేషన్, ఆయన టేక్ ఓవర్ చేసిన తర్వాత one of the best leading cancer hospital in the country తయారైందంటే నేను గర్వపడుతున్నా. One of the best management.
ఈ రోజు కూడా పద్మవిభూషణ్ అవార్డు ఇస్తే అందరం ఈ కొండి మాట్లాడుకుంటాం, ఫ్రీగా ఉంటాం. కానీ ఆయన డెడికేషన్ చూస్తే సాయంత్రం హాస్పిటల్ పోయి మేనేజ్మెంట్ కమిటీ పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. రెండోది ఎమ్మెల్యేగా మూడోసారి ముచ్చటగా గెలిచాడు. మూడు సార్లు కాదు, ఆయన ఉన్నంత వరకు ఆయనే ఎమ్మెల్యేగా ఉంటాడు. కానీ అప్పుడప్పుడు అంటా ఉంటాడు, ఈసారి వసూకమ్మని చెప్పి. అది కావాలని చెప్తాడో లేకపోతే ఆవిడని మెప్పించడానికి చెప్తాడో తెలియదు, కానీ అప్పుడప్పుడు అంటా ఉంటాడు. అయితే రెండు రెండు సీట్లు కూడా లేదు ఇక్కడ, ఓన్లీ వన్ సీటే, ఒక ఫ్యామిలీకి ఒక సీటే. కాబట్టి అక్కడ కూడా మీరు చూస్తే బెస్ట్ సర్వీస్, ఎంత ఎమోషన్ లో ఉంటాడో అంత మంచి మనిషి. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సి, నేను చూశాను ఆయన లైఫ్ అంతా కూడా నేను చూశాను. ఆ విధంగా ఇంతవరకు కూడా ఇది చేశారు. ఒక brother in law, wonderful brother in law దొరకడం నా అదృష్టంగా నేను భావిస్తూ, ఎక్సలెంట్ ఈవినింగ్. నేను ఇంకా పొగిడితే నేను పొగిడా అనిపిస్తుంది, కానీ ఎంత పొగిడినా తక్కువే. ఈరోజు మా మిస్సెస్ కూడా చూశా, వాళ్ళ నాన్న టాలెంట్స్.